అందమ మళ్ళీ రీమీటింగ్స్ కండక్ట్ చేసి ఎలైచమెంట్స్ ఎనీథింగ్ మొత్తం మీకు బ్రీఫ్ చెప్పాను కదా అది అయితే ఇల్లదర్ కూడా ఇల్లద చెయిల్డ్ హుడ్ ఫ్రెండ్స్ ఆల్రెడీ ప్రీవియస్లో కూడా వీళ్ళు చిన్న చిన్న ఆ తర్వాత ఈడి గాడికి చాలా పరిచయం ఉంది ఇదంతా లావిష్ లైఫ్ అన్నమాట ఇదంతా లావిష్ లైఫ్ ఉన్నది డబ్బు డబ్బు నో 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 చిన్న నాయండి కోర్టు ద్వారా తీసుకోవచ్చు మొన్నటి దాకా సరదా ఏ సర్వీస్ రోడ్ అండి సర్వీస్ రోడ్స్ అంటే వాడిని విచారించగా అది అయిపోయిన తర్వాత ఆ నాడు ర్యాంక్లో పెట్టమని తనకా పెట్టమని చెప్పి అలాగే ప్రాపర్టీ కూడా చేసినట్టు ఓకే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వెయిట్ చెక్ కార్యక్రమం చేస్తుండగా ఆ సమయంలో బోలా నాగశాయి సన్న భీమారావు గాజుబాక అనే పాత అఫెండరు దొరకడం జరిగింది అతను విచారించగా అతను సుమారు ఆరు నేరాలు మూడు జిల్లాల పరిధిలో నాలుగు జిల్లాల పరిధిలో చేశాడు ఒకటి మన మన ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ నెల నవంబర్ నెలలో జరిగినటువంటి ఒక అఫెన్సు కన్ఫర్ట్ చేస్తూ దాంతోపాటుగా కడప నెల్లూరు ఒంగోలు జిల్లాల్లో కూడా నేరాలు చేసినట్టుగా మనకి కన్ఫర్ స్టేట్మెంట్ చేయడం జరిగింది ఈ నేరాలు చేసిన తర్వాత ఈ స్వతంత్ర ఈ బంగారాంత తీసుకెళ్ళి అలీ అహ్మద్ ఖాన్ ఇలా ఇలియా అనేవాడు వీరి చిన్ననాటి స్నేహితుడు ప్రస్తుతం భీమవరం ఉంటాడు ఇతనికి ఇచ్చినట్టు ఇతని ద్వారా వివిధ ప్రదేశాల్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని జలచాలకు ఖర్చు పెట్టినట్టుగా మా విచారణలో తేలింది ఇతను గాజువాక పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ ఉంది ఇతని మీద ఇప్పటికీ సుమారు ఎనభై కేసులు నమోదైనాయి అన్నీ కూడా ఇంటి నేరాలు దొంగతనం కేసులు చోరీ కేసులు కాబట్టి ఇతని మీద నిఘా పెట్టి సుమారు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఒక డూప్లెక్స్ హౌస్ మన ధనలక్ష్మి కాటన్ రోడ్లో ఉన్న డూప్లెక్స్ హౌస్ ఇంట్లో నేరం చేశాడు ఆ నేరానికి సంబంధించి రెండు రెండు వందల యాభై గ్రాములు బంగారం రిపోర్ట్ ఇస్తే దానికి గాను రెండు వందల నలభై ఆరు గ్రాములు రికవరీ చేయడం జరిగింది మిగతా రెండు వందల ఇరవై గ్రాములు కడప నెల్లూరు ఒంగోలు కేసుకు సంబంధించి రికార్డు చేయడం జరిగింది మొత్తం అతని దగ్గర నుంచి నాలుగు వందల అరవై నాలుగు గ్రాములు సుమారు యాభై లక్షల రూపాయల విలువ గల బంగార ఆభరణ స్వాధీనం చేసుకుని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకి కట్టడం జరుగుతుంది వెయిట్ ప్లీజ్ క్రైమ్ బ్రోన్ ఏరియాస్ చైన్ స్నాచింగ్ ఏరియాస్ లోన్లీ ఇంటీరియర్గా రిఫ్రాఫ్లో ఇంకోటి కొంచెము మన దగ్గర కొన్ని ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి డ్రైవ్ ఓపెన్ డ్రైవ్ చేసేసి అక్కడ రచ్చ చేయటం తాగేసడం ఫర్ టైమ్ బియింగ్ కోసం టూ త్రీ అవర్స్ కోసం అక్కడ వచ్చి చీకటం ఉంది కదా అని చెప్పేసి అక్కడే కుర్రోళ్ళు అందరూ చేయటం గాంధీ బ్యాచ్ ఇఫ్టీజని గాంధీ బ్యాచ్ ఏదైనా ఉంటే వాళ్ళు ఏమైనా ప్లేసులు తీసుకుంటే అలాంటి బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి బ్లాక్ స్పాట్స్ అగైన్ ఐఎమ్ బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి అక్కడ ఏర్పాటు చేయటం ప్రతిది కూడా దాని మెయింటెనెన్స్ అడిగారు ఎవ్రీథింగ్ విల్ బి ఆన్ రికార్డ్ మెయింటెనెన్స్ ఏ సీసీ కెమెరా ఆగిపోయినా కూడా మనకి ఇక్కడ తెలిసిపోద్ది వెంటనే అతన్ని కాల్ చేయడం దాన్ని మెయింటెనెన్స్ చూసుకోవడం ఇట్స్ ఇది ఇంకోటి ఇంటర్నెట్ ప్రొవైడర్ గురించి మీకు డౌట్ రావచ్చు మేము పెద్ద పెద్ద ఇన్స్టాలేషన్స్ నుంచి ఇంటర్నెట్ ప్రొవైడర్ తీసుకున్నాం సో ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ వైఫై ఇంటర్నెట్ ఉండే ప్లేసెస్ నుంచి తీసుకుంటున్నాం సో ఏదైనా మాకు సీసీ కెమెరా కావాలంటే మేము అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకోవాల్సి మరి బట్ ఇక్కడే మనకు ఇంటర్నెట్ ప్రొవైడర్ ఐపీ అడ్రస్ తీసుకుంటే మేము ఇక్కడి నుంచే మానిటర్ చేసుకోవచ్చు